ఈ రోజున సర్వసామాన్యంగా ముస్లిం సమాజంలో చాలా తేలికగా చేస్తున్నటువంటి ఒక పెద్ద పాపం ఏమిటంటే గడ్డాన్ని గీయించడం లేదా గడ్డాన్ని కత్తిరించడం సర్వసాధారణం అయిపోయిందనమాట. అంటే ఆ పాపాన్ని పాపము అని కూడా మర్చిపోయారు ముస్లింలు. ఎందుకు అంటే ఖురానే మజీదులో అల్లా తబారకు తాలా సెలవిచ్చాడు, లఖద కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతుల్ హసన, మీ అందరికీ కూడా జీవితం యొక్క నమూనా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధానం అన్నాడు అల్లా. అలాంటి ప్రవక్త గారి యొక్క సాంప్రదాయం మరియు ఓన్లీ అంటే కేవలం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిదేనండి ఈ పద్ధతి అంటే అనుకోవచ్చు. కాదు, ఇమాం ముస్లిం రహమతుల్లాహి ముస్లింలో హదీస్ నకల్ చేశారు. అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా సెలవిచ్చారు, అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారని, గడ్డము పెంచని ప్రవక్తలే లేరు అన్నారు. గడ్డము పెంచని ప్రవక్తలే లేరు. షరియత్లో గడ్డాన్ని గీయించడం హరాం. ధార్మిక పండితుల యొక్క దృష్టిలో గడ్డాన్ని తీయించడం, గడ్డాన్ని గీయించి వేయడం హరాం, అధర్మం, నిషిద్ధం. మరియు గడ్డాన్ని పెంచడం వాజిబ్. మరియు గడ్డాన్ని గీయించడం అనేటువంటి ఈ చెడు అలవాటు, ఈ దుర అలవాటు వచ్చింది ఎక్కడి నుంచి అండి అంటే ధార్మిక పండితులు చెబుతూ ఉంటారు, లూత్ అలైహిస్సలాతు వస్సలాం యొక్క జాతిలో కొద్ది మంది పురుషులు ఇతర పురుషులను ఆకర్షించడము కోసం తమ గడ్డాన్ని పూర్తిగా గొరిగించేసేవారు అనేవారు ధార్మిక పండితులు చెప్తుండేవారు. ఆ అలవాటు ఈ రోజున అల్లా క్షమించుగాక ముస్లిం సమాజంలో కూడా వచ్చేసింది. ముస్లిమేతరులేమో గడ్డాన్ని పెంచుకొని ఫ్యాషన్ అని చెప్పి వారు గర్వంగా అందరిలో తిరుగుతుంటే, ముస్లిములు మాత్రం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఏదైతే ఆచరణ ఉందో ఆ గడ్డాన్ని గీయించేసి ప్రవక్త గారి యొక్క సున్నతిని పక్కన పెట్టేసి గర్వంగా తిరిగి గౌరవం సంపాదించుకుందామని చెప్పి తిరుగుతున్నారు. ప్రవక్త గారి యొక్క సున్నతికి మనిషి వ్యతిరేకంగా నడవడం మరియు గౌరవం పొందడం ఇది జరగని పని. గడ్డం కోసం హదీసుల్లో ఏముందండి అంటే హజరత్ ఇబ్నె ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు తెలిపారు, అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారని, ప్రజలారా గడ్డాన్ని పెంచండి, మీసాలను కత్తిరించండి. ఈ హదీసుని ఇమాం బుఖారీ బుఖారీలో నకలు చేశారు.
ఈ హదీసుని ఇమాం బుఖారీ బుఖారీలో నకలు చేశారు. మరియు అదే ఇబ్నె ఉమర్ రదియల్లాహు అన్హు చెప్తున్నారు, అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారని, ప్రజలారా మీరు బహుదైవారాధకులకు వ్యతిరేకంగా ఉండండి. ఇబ్నె ఉమర్ రదియల్లాహు అన్హు అడిగారు, యా రసూలల్లాహ్ ఎలా? అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, వారు గెడ్డాలను మీసాలను కూడా పెంచుతున్నారు, మీరు మీసాలను కత్తిరించండి, గెడ్డాలను పెంచండి అన్నారు. మరియు ముస్నద్ అహ్మద్లో ఒక హదీస్ ఉంది, అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారని అబూ హురైరా రదియల్లాహు అన్హు తెలిపారు. ఏమని? ప్రజలారా మీరు గెడ్డాలను పెంచండి, మీసాలను కత్తిరించండి, మరియు మీ తెల్ల వెంట్రుకలకు గోరింటాకును పుయ్యండి, మీరు యూదులు మరియు క్రైస్తవుల యొక్క పద్ధతులను అనుసరించకండి అన్నారు. ఈ హదీసుని ముస్నద్ అహ్మద్లో నకలు చేయడం జరిగింది. సోదరులారా, గడ్డాన్ని పెంచడం ఏదైతే ఉందో ఇది ప్రవక్తల సాంప్రదాయం. గడ్డాన్ని గీంచడం ఏదైతే ఉందో ఇది ఆడవాళ్లను అంటే స్త్రీలను అనుక అనుసరించడం అనేటువంటి సాంప్రదాయం. అల్లా మనందరినీ రక్షించుగాక. స్త్రీలను అనుసరించడం అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు. మరియు స్త్రీలను అనుసరించే వారిని ప్రవక్త గారు శపించారు. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వారి యొక్క ముఖాలపైన గెడ్డము లేదు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ముఖం తిప్పేసుకున్నారు మరియు అన్నారు, మీకు ఇలా చేయమని ఎవరు ఆజ్ఞాపించారు? వారు అన్నారు, మా రాజు ఇలా చేయమన్నాడు. అల్లాకే నబీ అన్నారు, నా ప్రభు అయినటువంటి అల్లాహ్ నన్ను గెడ్డం పెంచమన్నాడు, మీసాలను కత్తిరించమన్నాడు అని చెప్పి అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ వ్యక్తులకు గెడ్డం గురించి దావత్ ఇచ్చారు. తారీఖ్ ఇబ్నె జరీర్లో ఉంది ఈ మాట. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే మన జీవితంలో గెడ్డం ఉండడం లేదు, గెడ్డం పెంచేవాళ్ళని ఇష్టపడటం లేదు, గెడ్డం ఉంటే పెళ్లి కూతురు కూడా పెళ్లి కొడుకుని ఇష్టపడటం లేదు. ఎందుకోసము అంటే ఇంట్లో తండ్రి గెడ్డం పెంచడం లేదు కాబట్టి పెళ్లి కూతురు కూడా ఇష్టపడటం లేదు. గెడ్డం నున్నగా గీయించేసుకొని సాయంత్రం ఇంటికి వచ్చి సితకొట్టేసినా పర్వాలేదంట, గెడ్డం ఉంటే మాత్రం పెళ్లికి అడ్డం అయిపోద్దంట. అల్లా క్షమించుగాక. గెడ్డం అనేది మగవాడి యొక్క చిహ్నం. అది ఆడవాళ్ళకి అల్లా గెడ్డం ఇవ్వలేదే. ఎందుకు ఇవ్వలేదు? అల్లాకి తెలీదా? పుట్టించిన వాడు ఆయనకి తెలియదు ఏంటండి? ఎవరు అందంగా ఎలా ఉంటారు, ఎవరు అందంగా ఎలా ఉండరు ఆయనకి తెలీదా? ఆడవాళ్ళకి గెడ్డం ఉంటే అందం ఉండదు, అందుకే అల్లా ఆడవాళ్ళకి గెడ్డం ఇవ్వలేదు. మగవాళ్ళకి అల్లా తబారకు తాలా గెడ్డం ఇచ్చాడు, దాంట్లో మగవాళ్ళకి అందం ఉంది కాబట్టి. దానికోసమే సోదరులారా, గడ్డాన్ని పెంచడం ప్రతి ముస్లిం యొక్క పురుషులు చేయవలసినటువంటి పని. దాన్ని గీయించమనడం పాపం, దాన్ని గీయించడం పాపం, మరియు గడ్డం బాగోలేదని చెప్పి నా వెటకారం అంటే పరిహసించడం, దాన్ని చీప్గా చూడటం కూడా పాపమే అని చెప్పి ధార్మిక పండితులు తెలుపుతున్నారు.